బెంగుళూరు నడిబొడ్డున హల్సూర్ అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ ఒక మహిమాన్వితమైన కాళికాదేవి ఆలయం ఉంది. పదిహేనేళ్ల క్రితం ఒక బైరాగి ఉండేవాడు. అతడు కాళీ ఉపాసకుడు. అమ్మవారు ప్రత్యక్షమైతే, అమ్మా ఎప్పుడూ నాతోనే ఉండిపో అని అడిగాడు. అప్పుడు అమ్మవారు తొమ్మిది అంగుళాల రాతి విగ్రహంగా వెలిసింది. అతడు ఎన్నో ఏళ్లుగా ఆ విగ్రహాన్ని ఆరాధించాడు. చివరికి దేహం విడిచిపెట్టేటప్పుడు దీనికి పూజలు చేసే అర్హత ఉన్నవాళ్ళు ఎవరూ లేరని చెప్పి ఆ విగ్రహాన్ని నేలలో పాతిపెట్టి, అమ్మా మళ్లీ పూజలు అందుకోవాలనిపించినప్పుడు నువ్వే బయటికి రా అని చెప్పి ఆయన శరీరాన్ని వదిలిపెట్టేశాడు. దాదాపు నూట యాభై ఏళ్ల క్రితం అక్కడంతా రాగి చేను ఉండేది. అమ్మవారికి పూజలు అందుకోవాలనిపించినట్టుంది, బయటికి వచ్చింది. అప్పుడు ఆ చుట్టూ స్థానికులు ఆ అమ్మవారికి ఒక చిన్న గుడి కట్టారు. పెద్దవాళ్ళు ఇప్పటికీ చెబుతూ ఉంటారు, మా చిన్నప్పుడు ఆ విగ్రహం చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు మూడు అడుగుల పైన ఉంది ఆ విగ్రహం, అలా పెరుగుతుంది అని చెబుతూ ఉంటారు. అయితే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం నవరాత్రులలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి అని అమ్మవారి ఉపాసకులు ఒక ఆయన తమిళనాడులో తిరుపోరూరు నుంచి వచ్చి ఆ విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అయితే అప్పటి వరకు ప్రతిరోజు బయట నుంచే పూజలు చేసేవారు. కానీ ఆ రోజు లోపలికి అంటే గర్భగుడిలోకి వచ్చారు. కానీ ఆ విగ్రహానికి ద్వారానికి మధ్య ఒకే ఒక్క అడుగు స్థలం మాత్రమే ఉండేది. ఆ స్థలంలో కూర్చుని పూజలు చేయడానికి సరిపోక, అమ్మా లోపల కూర్చుని పూజలు చేయడం ఎంత ఇబ్బందిగా ఉంది, నీకు పూజలు ఎలా చేయమంటావు, ఇలా ఆలయం మధ్యలో వెలిస్తే ఎలాగమ్మా, నీ పిల్లలు ఎలా కూర్చుంటారు అని బాధగా అన్నారు. పక్కరోజు ఉదయం విజయదశమి రోజు తలుపులు తెరిచేసరికి ఆ విగ్రహం వెనక్కి జరిగి ఉంది. ఇది చాలా చిన్న ఆలయమే, కానీ చాలా మహిమాన్వితమైన ఆలయం. ఇది వినగానే ఒక చిన్న రాతి విగ్రహం ఎక్కడైనా మూడు అడుగులు ఎత్తు పెరుగుతుందా అని అనుమానాలు వచ్చేస్తూ ఉంటాయి కొంతమందికి. యాగంటిలో బసవన్న పెరగడం లేదా? ఆ విషయాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కనిపెట్టి ప్రచురించారు. ఇకపోతే రెండో సందేహం ఏంటంటే, ఒక ఆయన జరగమంటే విగ్రహం జరిగిపోతుందా అని కొంతమంది మేధావులు అనుమానపడతారు. ఇటువంటిది చరిత్రలో చాలాసార్లు జరిగిందండి. తులసీదాస్ గారి చరిత్రలో ఆయన శక్తితో వారణాసి ఆలయంలో ఒక రాతి నంది చేత గడ్డి తినిపించారు. జ్ఞానదేవ మహారాజ్ అనే ఆయన తాను కూర్చున్న గోడని ముందుకు జరగమంటే జరిగింది. ఇప్పటికీ ఆ గోడ పూణే పక్కన ఉన్న అలంది అనే గ్రామంలో ఉంది. ఇలా అమ్మవారి ఉపాసకులు ఎంతో మంది చేశారు. ఎలా సాధ్యం అని అనుకుంటున్నారా? అమ్మవారు చలనం లేని వాటిల్లో కూడా చలనం తెప్పించగలదు, చలనం ఉన్న వాటిలో కూడా చలనం లేకుండా చేయగలదు. ఇది ఒక్క అమ్మవారి ఉపాసకులకే సాధ్యం. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. శ్రీమాత్రే నమః.